హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. Itsmeswapnaraj. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే ఈసారి సంక్రాంతి చాలా బాగా జరుపుకున్నాము. మా చిన్నోడు పుట్టాక ఫస్ట్ సంక్రాంతి మా చిన్నోడికైతే అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్నాము. ఎలా జరుపుకున్నాము అనేది అయితే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో వెళ్ళి చూసేయండి, ఓకేనా? ఈ రోజైతే ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, మా చిట్టి కన్నయ్యకి బంగారం జోకిచ్చింది మా అమ్మ. ఎవరైతే Medaram కి మొక్కుకుంటారో వాళ్ళైతే ఈ Festival చేసుకుంటారు. చాలామంది తెలంగాణ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి, ఓకేనా? మా అమ్మనైతే మా చిన్నోనెత్తైతే బంగారం జోకిస్తా అని మొక్కింది Medaram కి. Medaram వెళ్ళే ముందైతే ఈ Festival చేసుకుంటారు. ఫస్ట్ అయితే ఇంట్లో sammakka sarakka తల్లి ఫోటోకి అయితే మా అమ్మ పూజ చేస్తుంది, మా అక్కనేమో దోశలు వేస్తుంది. స్టార్టింగ్ క్లిప్ అదే ఉంటుంది. ఇక పిల్లలైతే అందరూ ఆడుకుంటున్నారు. ఇక మా వదినైతే రెడీ అయిపోయి ఇక అందరికైతే పసుపు కుంకుమ పెడుతుంది. నాకు, అక్కకి, పిల్లలకి అందరికీ మేమైతే ఇలా రెడీ అవుతున్నాము. ఇక మా హస్బెండ్ వచ్చేంత వరకు అయితే మేమందరం రెడీ అయిపోయాము. మా ఆయన కూడా వచ్చేసాడు. ఇక అందరం కలిసి అయితే అక్కడ తరాజ్ దగ్గరికి అయితే వెళ్ళే వాళ్ళము ఒకప్పుడు అయితే. కానీ ఈసారి కూడా మా నాన్న అడిగాడు, కానీ అవి ఇంకా పెట్టలేరట. మేమైతే ఇప్పుడు ఒక షాప్కి వెళ్తున్నాము. ఆ షాప్లో ఇలా ఉంటుంది కదా కంప్యూటర్ వేయింగ్ మిషన్. ప్రజెంట్ అయితే అదే తక్కెలాగా జోకిస్తున్నాము. కానీ స్టార్టింగ్లో అయితే ఇలా కాదు, తక్కెడ ఉంటుంది కదా రియల్ తక్కెడ, ఒక సైడ్ అయితే బెల్లం బుట్టాలు, ఇంకొక సైడ్ అయితే ఎవరికైతే బెల్లం జోకిస్తున్నామో వాళ్ళని కూర్చోబెట్టేవాళ్ళం. ఇప్పుడైతే వాళ్ళు పెట్టలేదట ఈసారి. సో మేమైతే ఈసారి వేరేగా చేస్తున్నాము. మా చిట్టి కన్నయ్య చూడండి ఎంత ముద్దుగా నవ్వుతున్నాడో. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఎవరికైతే బంగారం జోకిస్తున్నామో అదే అండి బెల్లంనైతే మా తెలంగాణలో అనే కాదు, Medaram మొక్కిన వారు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, బెల్లంని బంగారం అనే పిలుస్తారు. ఎవరికైతే బంగారం జోకిస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా కొత్త బట్టలే వేసుకోవాలి. ఇక మేమందరం రెడీ అయ్యి మా చిన్నోని రెడీ చేయించుకొని, అలాగే మా చిన్న కోడల్ని కూడా రెడీ చేయించుకొని అందరం అయితే షాప్కి వెళ్ళాము. మా చిన్న కోడల్ని కూడా బంగారం జోకించాము దానెత్తు. ఇక మా మమ్మీ అయితే తరాజుకైతే పసుపు కుంకుమ అన్నీ పెట్టి పూజ చేస్తుంది, ఖచ్చితంగా ఇలా చేయాలన్నట్టు. ఇప్పుడు ఈ వేయింగ్ మిషన్ మీదనే మా చిట్టి కన్నయ్యని అయితే జోకుతున్నాము. చిట్టి కన్నయ్య ఎన్ని కేజీస్ వస్తారో బంగారం కూడా అన్ని కేజీసే ఉండాలి. ఇంకా బంగారం కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తగ్గించకూడదు.
బంగారం జోకించిన తర్వాత ఏం చేస్తాం ఏంటి అనేది వీడియో కంప్లీట్గా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి, ఓకేనా? మేము మా స్టైల్లో sammakka sarakka తల్లికి ఎలా చేస్తామో ఈ వీడియోని అయితే చూసేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe my channel, please comment, like and share. ఇప్పుడైతే చూడండి, మా చిట్టి కన్నయ్య అలా పడుకున్నాడు. కొత్త ప్లేస్ కదా, ఎక్కడో పడుకోబెట్టేశారని ఏడుస్తున్నాడు. అయిపోయింది. సో మా చిట్టి కన్నయ్య ఎన్ని కేజెస్ వచ్చాడో చూసుకొని అన్ని కేజెస్ బంగారం అయితే వాళ్ళు జోకి ఇస్తున్నారు మాకు. తర్వాత మా కోడళ్ళు అయితే జోకేసాము. ఈ అక్కడి నుండి అయితే మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి అయితే ఇప్పుడు తీసుకొచ్చుకున్నాం కదా, వీళ్ళు ఎత్తు బంగారానికి అయితే పూజ చేయాలి ఖచ్చితంగా. ఏమేమి పెట్టి పూజ చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ క్లిప్లో ఉంటుంది, మిస్ అవ్వకండి. జోకిన బంగారం ఇంటికి తీసుకొచ్చినాక ఈ రకంగా అమ్మవారికి అయితే అన్ని రకాలుగా పెట్టి పూజనైతే చేసిందమ్మ. తర్వాత కోడిని కోసి మొక్కాము.
కోడిని కోసి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇప్పుడు బంగారం అయితే పంచడానికి వెళ్తున్నాము ప్రసాదం. ఇలా ఇంటింటికి వెళ్ళి అయితే మేము ప్రసాదం అయితే పంచి పెడతాము మా సైడ్ అయితే. ఇలా అందరికీ బంగారం పంచిపెట్టిన తర్వాత మా అమ్మ వంట చేసింది. ఇక అందరం కలిసి భోజనం చేసాము. తర్వాత పిల్లలందరితో కలిసి కాసేపు అయితే డ్యాన్స్ చేశాను, డ్యాన్స్ నేర్పించాను. తర్వాత చిన్న షాపింగ్ చేసాము. సో ఈ విధంగా అయితే మా sammakka sarakka మొక్కు అయితే నెరవేరింది. ఇక నెక్స్ట్ వీక్లో అయితే Medaram వెళ్ళాలి. ఇక Medaram వెళ్ళి మొక్కు సమర్పించుకొని మా చిన్నోనికి ఎంటికలు ఇచ్చాక ఇక మా మొక్కు అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది. Medaram వెళ్ళే వాళ్ళందరూ అయితే హ్యాపీగా సేఫ్గా జర్నీ చేయాలని కోరుకుంటున్నాను. దర్శనం కూడా అందరికీ మంచిగా జరగాలని అయితే కోరుకుంటున్నాను. Thank you so much for watching my videos. Please నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ఒకసారి నొక్కండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మా చిన్నోని వల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. నన్నైతే సపోర్ట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం ఎలాగో నా ఛానల్లో ఉంది, చూసి నా వీడియోని అయితే హైప్ ఇవ్వండి.